అందరికీ నమస్కారం. ఇది పశ్చిమ దిశ. ఈ పశ్చిమ దిశ ఈ రోడ్డు అనమాట. కంప్లీట్ మొత్తం ఈ రోడ్డుకు అడ్డంగా ఇల్లు ఉందన్నమాట. ఈ పశ్చిమ దిశలో ఇట్లా పూర్తిగా అడ్డంగా ఉండే ఇల్లు చాలా ప్రమాదకరమైంది. ప్రమాదంలో అతి ప్రమాదకరమైంది అనమాట. ఇక్కడ ఏమున్నా కూడా ఈ ఇంట్లో యజమాని అసలు ఉండనే ఉండడు, ఆయన ఎక్కడో ఉంటాడు, లేక ఇల్లు విడిచిపోయిన దాఖలాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో పెద్ద కొడుకు, అసలు మగ సంతతి మీద పూర్తిగా ఇది నెగిటివ్గా ఉంటుంది అనమాట. అంటే రోడ్డుకు అడ్డంగా ఉందన్నమాట. ఇక్కడ ఇటు పోతుంటారు సందులు, ఈ సందులు, ఇదేమో రోడ్డుకు అడ్డం. ఇటువంటి ఇండ్లలో ఏది ఎక్కిరాదు, కుటుంబం ఉన్నా ఎక్కిరాదు, వ్యాపార కూడళ్ళు, వ్యాపారాలు ఏమున్నా కూడా ఇక్కడంతా శూన్యం అన్నమాట. ఈ రోడ్డుకు అడ్డంగా ఉండేది. కాబట్టి వీడి ఇండ్లల్లో ఇది దీన్ని చెప్పడం కష్టం. ఎందుకంటే చెడు అనేది అన్నీ మగవాళ్ళ మీద ఉంటుందన్నమాట. ఏ రకంగా ఎత్తిపోతారు, కుటుంబమే మొత్తం యజమాని అనతి కాలంలోనే చనిపోయి ఇల్లు అమ్ముకోవడము, స్త్రీ వర్గ అయిపోవడము, అంటే యజమాని చనిపోయినాక యజమానురాలు కంట్రోల్కి రావడము, ఆమె కూడా ఈ ఇల్లును అమ్ముకొని వేరే ఫలస్థలం పోవడము, తర్వాత వంశక్షేమం, వంశమే అంతరించిపోవడం. అట్లే ఉంటే జనరల్గా ఉండరు చాలామంది. కట్టిన తర్వాతే కొంతకాలానికి ఇది అమ్ముకొని పోయి పాపం ఎవరి ధరలు పోతుంటారు అన్నమాట. ఉండరు ఇక్కడ ఎవరు స్టాండర్డ్గా ఉండలేరు. వ్యాపారమైనా అంతే, ఏదన్నా సినిమాలు, ఫ్యాక్టరీలు ఏవి పెట్టినా కూడా ఇవన్నీ కూడా వివాదంలో పడిపోయి మూతపడేదానికి ఎక్కువ అవకాశాలు 100కి 100 భాగాలు. వ్యాపార కూడా ఏదైనా కూడా కొంతకాలంలోనే మూతపడిపోతుంది అన్నమాట. దీనికి సంబంధించిన యజమాని చనిపోతారన్నమాట. ఇటువంటి ఈ ఈది పోటు అనమాట పూర్తిగా ఉంది అన్నమాట. ఈది మొత్తం ఈదినంతా ఆకుపోయి చేసేసింది. సో ఇటువంటి ఇళ్లలో మగవాళ్ళ విషయాలలో మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అనే రకంగా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏమైనా జరగచ్చు, యాక్సిడెంటల్తో చనిపోవచ్చు, పెద్ద కుమారుడు ఎవరైనా చనిపోవచ్చు, పెద్ద లేదు చిన్న లేదు. యజమాని అయితే ఫస్ట్ లేచిపోతాడు, తర్వాత కొడుకులు, తర్వాత సంతతి, మగ సంతతి అంత వ్యసనాలకు బానిసలు అయిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడి ఉద్యోగం సద్యోగం లేకుండా జులాయిగా ఉండి వీళ్ళందరూ పాపరైపోతారు. మన రాయలసీమ భాషలో మొత్తం పాపరైపోయినారా వాళ్ళ కుటుంబంలో ఎవరు లేరు అంటారన్నమాట. ఆ రకంగా ఏర్పడుతుంది అన్నమాట ఈదికి రోడ్డుకి అడ్డంగా ఉంటాయి కనుక. కాబట్టి ఈ ఈదికి అడ్డంగా ఉండేటి ఇండ్లు కానీ, స్థలాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, వ్యాపార కూడళ్ళు కానీ, ఏదైనా షాపులు కూడా ఉంటాయి అప్పుడప్పుడు, కొన్ని గమనించినారు లేదు, రోడ్డుకి ఎదురుగా ఉంటాయి అన్నమాట ఖర్చు. ఆ షాపులు ఏంటంటే ఎప్పుడు చేంజ్ అయిపోతుంటాయి, ఉండడు ఎవడు ఉండడు అనమాట. కొన్ని రోజులు ఉండేది, ఎత్తిపోయేది, ఎత్తిపోయే నష్టం వచ్చే పక్కకు పోతాడు ఎవడే కానీ. మామూలుగా పోడు అన్నమాట. మామూలు పరిస్థితుల్లో ఎవడే కానీ ఇక్కడి నుంచి పక్కకు పోరు.
ఈ రూమ్ అయితే రూము వెకేట్ చేసేసి వ్యాపారం ఎత్తిపోయి పాపర పట్టిపోతారు. కుటుంబం అయితే భర్త చనిపోయి భార్య ఉండి ఆమె అమ్ముకొని ఆమె కూడా అష్ట కష్టాలు, ఆర్థిక, మానసిక, శారీరక ఇవన్నీ రొటీన్గా జరిగిపోతుంటాయి. తర్వాత కాళ్ళు చేతులు ఎరగడము ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. పశ్చిమ దిశలో ఇది పోతూ ఉండే అని ఉండిన వాటికి మాత్రమే పూర్తిగా ఉండదన్నమాట. మొత్తం పడమట ఇదంతా రోడ్డు ఈ నుంచి ఇడి వరకు రోడ్డుకు అడ్డంగా ఈ ఇల్లు కట్టేసినారు. కాబట్టి ఈ రకమైన వీధి పోటు ఉండే వాటి విషయాలలో చాలా జాగ్రత్తగా చూసుకొని, దీనికి ఏం రెమెడీ కూడా లేదు. అడ్డంగా ఏమైనా గోడ కట్టడం లేక వినాయకుని పెట్టడం, వినాయకుడు కూడా ఏం చేయలేడు పాపం ఆయన కూడా. దీనికి ఎదురుగా ఉండడం అనేదే పెద్ద పొరపాటు. దీనికి రెమెడీలు లేవు. కొన్నిటికి రెమెడీలు ఉండవు, అన్నిటికీ ఉంటాయి. కానీ కొన్ని ఏదైనా సర్దుబాటు ఆ పక్క ఈ పక్క ఉంటే కొంచెం దరిగా అటో ఇటో కట్టుకోవచ్చు. దీనికి ఏం కట్టుకోవడానికి లేదు. కొందరు ఇంకొకరు ఏమంటారు అంటే వాకిలు అటుపక్క పెట్టు ఇటుపక్క పెట్టు అంటారు. ఏ పక్క పెట్టినా రైలు కమ్ముల మీద పండుకున్నట్టు. రైలు కమ్ములు అనుకుంటే ఇటుపక్క చూసినా ఏ పక్క ఏ దిశలో ఉండినా రైలు వచ్చి కొట్టిపోతుంది. కాబట్టి ఇది పనికిరాదు. దీంట్లో ఇంకొక విషయం ఏమంటే వంశక్షయము అని ఉంది. వంశక్షయం అంటే మొత్తము వంశం అంతరించిపోతుంది అనమాట. అంటే మగ సంతతి ఎప్పుడైతే లేరో ఆ వంశానికి సంబంధించి ఉండరు అనమాట. ఒకవేళ కొంతవరకు స్త్రీలకు ఏదైనా కొంచెం మేలు జరగవచ్చు స్త్రీలకు. మగవాళ్ళ విషయాలలో మొత్తము ఆడికి వంశమే పోతుంది, సర్వనాశనం అయిపోతుంది. వాళ్ళు జులాయిగా అయిపోయి వాళ్ళు త్రాగుడు, జూదము, వ్యభిచారము ఇటువంటివన్నీ కామన్గా వాళ్ళకన్నీ అలవాటు అయిపోయి మొత్తం దేశ దింబరులుగా ఉండేదానికి అవకాశాలు 100కి 100 భాగాలు ఉన్నాయి.